జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు వాహన పూజ అసలు ఏ విధంగా చేయాలి? అంటే ఇప్పుడు బండ్లకి, కార్లకి ఇలాంటి అన్నిటి కూడా పూజలు అనేది చేస్తారు. అసలు ఆ పూజ ఏ విధంగా చేయాలి? చేస్తే మనకి ఎలాంటి ఫలితం వస్తుంది అనేది మీకు ఈరోజు పూర్తి వివరాలని చెప్తాను. జాగ్రత్త విని చేసుకోండి. ఎవరి కారు సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. దీనికి ఏంటంటే ఫస్ట్ ఏదైతే వాహనం ఉంటుందో దాన్ని ఫస్ట్ శుభ్రంగా కడగాలి. ఓకేనా? శుభ్రంగా కడిగిన తర్వాత కడిగేటప్పుడు కొంచెం పసుపు వేసి కడుక్కోండి, చాలా మంచిది. ఓకేనా? కడిగిన తర్వాత ఏం చేయాలయ్యా అంటే గంధం బొట్లు పెట్టుకోండి మంచిగా. అన్నీ కూడా మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అలంకరణ మంచిగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు అనేది పెట్టండి. పెట్టిన తర్వాత నిమ్మకాయ దండ, అదేవిధంగా ఒక పూల దండ అనేది వేయండి. ఓకేనా? వేసిన తర్వాత మీకు ఏవైతే పయ్యలు ఉంటాయో ఆ పయ్యల కింద నిమ్మకాయలు అనేది పెట్టాలి. బాగా గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయలు అనేది పెట్టాలి. నిమ్మకాయలు పెట్టేసి ఓకేనా, ఒక గుమ్మడికాయ, ఒక కొబ్బరికాయ, ఒక నిమ్మకాయ మళ్ళీ తీసుకోండి. తీసుకొని ఫస్ట్ గుమ్మడికాయ మీద కొన్ని కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించి ఆ వాహనానికి తింపేసి కొట్టండి. కొట్టిన తర్వాత కుడిది ఎడమ పక్క, ఎడమది కుడి పక్క అనేది పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా? తర్వాత కొబ్బరికాయ కూడా అదేవిధంగా కొట్టేసి కుడిది ఎడమ, ఎడమ కుడి పెట్టాలి. అదేవిధంగా నిమ్మకాయ కూడా కట్ చేయాలన్నమాట. కట్ చేసి కుడిది ఎడమ, ఎడమకి కుడిదికి పెట్టేసేయాలన్నమాట, సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా పెట్టిన తర్వాత దాని మీద కొంచెం కుంకుమ, పసుపు అనేది వేయాల్సి ఉంటుంది. ఓకేనా? వేసిన తర్వాత అప్పుడు వాహనం ఏదైతే ఉంటుందో ఆ వాహనాన్ని ఆ నిమ్మకాయల మీదకెళ్ళి దాటించాలి. ఆ నిమ్మకాయలు పలిగిపోవాలన్నమాట. ఓకేనా? ఆ విధంగా తీసుకురావాలన్నమాట. తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలి, కొంచెం ఒక రెండు నిమిషాలు ఆగాలి. తర్వాత మళ్ళీ యథాస్థానంలో పెట్టొచ్చు, లేదంటే పార్కింగ్ ప్లేస్ ఉంటే ఎక్కడైనా సరే మీరు పెట్టొచ్చు. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు మనం రెగ్యులర్గా వాహనం మీద తిరుగుతుంటాం, ఎక్కడెక్కడనో వెళ్తుంటాం. ఓకేనా? అంటే రోడ్ల మీద అవి ఇవి పడేస్తుంటారు. వీటి మీదకి వెళ్ళి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ దిష్టి అనేది మనకి ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఓకేనా? మన మీద చూపిస్తుంది ఎక్కువ. ఆ వానకు కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ చుట్టూ కూడా ఉంటుంది. ఇది చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఎవరైనా శత్రువులు చెడు ప్రయోగాలు చేస్తారు బండికి, వాహనానికి చేసినప్పుడు ఈ విధంగా చేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఆ చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? వెళ్ళిపోయి అంత మంచిగా ఉండడం అనేది జరుగుతుంది. అప్పుడు యాక్సిడెంట్లు కాకుండా మంచిగా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఈ విధంగా చేసుకోండి, మంచిగా ఉంటుంది. అదేవిధంగా మూడు జీడి గింజలు, ఒక నిమ్మకాయ బండికి అనేది కట్టుకోండి. ఓకేనా? ఇట్లా కట్టుకున్నట్లయితే మీకు దిష్టి తాకకుండా ఉంటుంది. గాలి ధూళి కూడా ఎఫెక్ట్ అనేది మీ మీద పడకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే వాహనం మీద పోతప్పుడు వాహనానికి ప్రయోగం చేస్తే ఏమవుతుందంటే వాహనం యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఊరికే బండి రిపేర్ రావడం అనేది జరుగుతుంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి. చేసుకుంటే బండి మీకు బాగుంటుంది, మంచిగా కూడా ఉండడం అనేది జరుగుతుంది. యాక్సిడెంట్లు ఎలాంటివి కూడా జరగకుండా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి విద్య నేర్చుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. జై గురుదత్త.